అస్సలాము అలైకుం. హలో అండి, ఇప్పుడైతే బోట్ నెక్ బ్లౌజుకు పైపింగ్ లోపల నుంచి లోడింగ్తో ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తున్నా చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా కటింగ్ వీడియోలో అయితే నేను నెక్ కటింగ్ చేయలేదండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కు నెక్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. బోట్ నెక్ బ్లౌజు, అలాగే కింది వైపు ఇలా డ్రాప్ షేప్ అయితే వస్తుందండి. ఇంకా ఈ నెక్కుకు మనము లోపల నుంచి పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన మనము పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. థ్రెడ్ పైపింగ్ అనేది మనం కుట్టి పెట్టుకున్నామంటే తొందరగా స్టిచ్ చేసేయచ్చు. ఇంకా మనము లైనింగ్ పైన నెక్ ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. పైపింగ్ క్లాత్ అనేది ఖర్చు ఒక పావు ఇంచు ఉండే విధంగా చూసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా లైనింగ్ పైన నెక్ ఎలా అయితే ఉందో అదే విధంగా కుట్టుకుంటూ రావాలి చూడండి. అలాగే మనము థ్రెడ్ పక్కనే కుట్టు సూది అనేది పడాలండి, కుట్టు రావాలి. ఆ తర్వాత చూడండి, ఇలా మూల తిరిగే దగ్గర మనకు ఎక్కడ మూల తిరుగుతుందో చూసుకొని ఇలా చిన్నగా కట్ చేసామంటే క్లాత్ అనేది పట్టేయకుండా నీట్గా తిరుగుతుందండి. ఆ తర్వాత ఇలా తిప్పుకొని కుట్టుకున్నామంటే మూల అనేది నీట్గా వస్తుంది. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడే విధంగా కుట్టుకుంటూ రావాలి చూడండి. క్లాత్ అనేది మనము లైనింగ్ క్లాత్ అనేది మనకు సాగుతుందండి. మనము అస్సలు క్లాత్ అనేది సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే షేప్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఓన్లీ లైనింగే కాబట్టి మనకు క్లాత్ అనేది సాగుతుంది. మనము పట్టుకున్నప్పుడు కుట్టేటప్పుడు మనము జస్ట్ దాన్ని టచ్ చేయాలంతే, మనము లాగద్దండి క్లాత్ను. అస్సలు లాగామంటే నెక్ షేప్ అనేది ఎత్తిపోతుందండి. ఇక్కడ గురించి చూసారా, నెక్కు మనకు మూల ఎక్కడ తిరుగుతుందో చూసుకొని క్లాత్ అనేది అక్కడ కొద్దిగా కట్ చేసామంటే ముడతలు రాకోకుండా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే ఆ తర్వాత ఎగస్ట్రున్న పైపింగ్ క్లాత్ అయితే కటింగ్ చేసేసానండి. ఆ తర్వాత మూలల దగ్గర అయితే ఇలా చిన్నగా ఖర్చులు అయితే పెట్టుకున్నాను చూడండి. ఇలా మూల తిరిగే దగ్గర ఇలా ఇటు సైడు అటు సైడు కొద్దిగా ఖర్చు పెట్టామంటే నీటుగా వస్తుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ వేసుకొని లైనింగ్ అనేది థ్రెడ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలండి. మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ లైనింగ్ వేసుకోవాలి, థ్రెడ్ అనేది మనకు లోపలికి ఉండాలి. అలా వేసుకొని నెక్కు కరెక్ట్గా మనం మెయిన్ క్లాత్ మీద సెట్ చేసుకొని కదలకోకుండా ఇలా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని మనం ఇందాక కుట్టు కుట్టుకున్న కుట్టు మనకు పైన కనిపిస్తుంది చూడండి, మీకు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు కుట్టు అనేది కనిపిస్తుంది. ఆ కుట్టు మీదనే మనము ఈ కుట్టు పడే విధంగా కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ను మనం అస్సలు గుంజకోకుండా కుట్టుకోవాలండి. ఓన్లీ ఇలా తిప్పుకోవాలి అంతే. మనము గుంజామంటే షేప్ అనేది ఎత్తిపోతుంది. చూసారా, ఈ విధంగా మనము కుట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనము మధ్యలో ఉన్న మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసేయాలండి. ఈ మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసేయండి. ఆ తర్వాత రౌండ్ తిరిగే దగ్గర అంతా మనము ఇలా చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టాలండి. ఇలా ఖర్చులు పెట్టేటప్పుడు మనకు కుట్టు అనేది తెగకోకుండా ఖర్చులు పెట్టుకోవాలి చూడండి. ఈ మూల దగ్గర మళ్ళీ మనకు మెయిన్ క్లాత్కు ఖర్చు పడదు కాబట్టి మళ్ళీ ఇటు సైడు అటు సైడు చిన్నగా ఖర్చు అయితే పెట్టేయండి. ఇలా మొత్తం రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఇలా చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టేయాలండి. ఇలా ఖర్చులు పెట్టిన తర్వాత ఇప్పుడు మూలలు అనేవి బయటికి తీసేయండి. ఇలా ఇలా ఏమన్నా ఒక కడ్డీ తీసుకుని నీటుగా ఇలా అనుకోండి, నీటుగా వచ్చేస్తుంది. చూసారా మనకు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా అటు సైడ్ కూడా మూల అనేది బయటికి తీసేసి పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి పై కుట్టు అయితే వేస్తున్నా చూడండి.
నీటుగా సర్దుకుంటూ పైపింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఇంతేనండి, మనకు లోపల నుంచి పైపింగ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ మనము డోరీస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా బటన్ అయినా పెట్టుకోవచ్చు అండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా బ్లౌజ్ మనము వేసుకుంటేనే ఆ షేప్ అనేది లుక్ వస్తుందండి. చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.